ఫోన్ పే ఫోన్ పే అంటే ఫోన్ పే కొట్టినాను. నా 2000 నాకు ఇయ్యొచ్చు కదా. వచ్చింది చూడు,
యాది రాలేదప్ప దీంట్లో.
వచ్చింది చూడు భాష.
రాలేదప్ప, నువ్వు ఎవరు కొట్టినావు అప్ప?
నీకే కొట్టినా భాష 2000
నాకేం రాలేదప్ప, చూడప్ప, రాలేదప్ప నాకేం
వచ్చింది భాష. 2000 అంటే రాలేదు రాలేదంటావు నువ్వు.
రాలేదప్ప. నువ్వు యాపదు ఎవరు చేసినావు నువ్వు? నాకు రాలేదు కానీ రాలేదు. ఈడ చూసుకో కావాలంటే.
ఎన్నిసార్లు వచ్చినా కూడా రాలేదంటావు 2000.
అయ్యో నాకు రాలేదు. నాకు వచ్చిందంటే నేను నీకు చెప్తాను, రాలేదు,
ఏం మీ ఇద్దరు పంచాయతీ? రండి, నేను చేస్తారా పంచాయతీ?
కాదురా రా. ఏ 2000 ఫోన్ పే కొట్టమంటే కొట్టినాను, వాడు రాలేదు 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 అని చెప్పి నాకు
నాకు
ఏరా రాలేదా నీకు?
2000
రాలేదు ఫోన్లో నంబరు.
రాలేదు. నువ్వు కొట్టినావు దానికి, నువ్వు రిటర్న్ కొట్టుకో.
కొట్టా.
నువ్వే
ఇంటర్నెట్లో కొట్టుకుంటావునా?
ఇప్పుడు నువ్వు ఎట్లా కొట్టినావు?
ఇట్లా భాష పేరు 2000 కొట్టినాను, భాష నా నంబర్ వచ్చింది, భాషకు 2000 కొట్టినా.
ఇది నాకు కొట్టి చూస్తాము ఎట్లా కొట్టినావు.
నా సర్లేనా, నువ్వు చెప్పునా, ఈ నంబర్ చెప్పునా, 2000 కొడతా.
944 944 22 9898.
చూన్నా, ఇప్పుడు నీకు 2000 వస్తుంది. వాడికి వచ్చింది వాడు రాలేదంట, నీకు కూడా వస్తుంది చూడు.
సరే, ఇప్పుడు నాకు వచ్చి వానికి వచ్చినట్లే ఇంకా.
చూడు, నీకు వచ్చింది చూడు.
అది నాకు కూడా రాలేదే.
వచ్చింది చూడ, పేరు పడింది రాజా అని వచ్చింది.
ఏం పేరు వచ్చింది? రాజా కొట్టి నా పేరు పురుషోత్తం కదా.
మళ్ళీ రాజా నువ్వే చెప్తావు కదా నంబరు.
ఏదో పొరపాటు ఒక నెంబర్కి కొట్టింటాము, అట్లా వాడిని కూడా తప్పు కొట్టింటావులే.
అయ్యో,
రాజా అంటే వాడేలే. నేను వానికి ఇవ్వాల్సిన 2000 సతాయిస్తా అంటే ఓహో నీతో కొట్టిస్తాను.
మళ్ళీ ఏంది నువ్వు రాజాకి మళ్ళీ 2000 ఎవరిస్తారు ఇప్పుడు?
లేదులే సరే, సాయంత్రం రేపు ఇస్తాలేప్ప. నువ్వు కూడా ఇచ్చారు అట్లా, సాయంత్రం రేపు వచ్చిందేమో నంబర్ కదా.
వాడు వస్తే వాడు 2000 ఇలే, నీ దగ్గరికి వస్తే పంచాయతీ చేస్తాను, నువ్వు 2000 రాజా అనేవాడిని కొట్టిస్తేవి, నాకు 4000 ఎవరిస్తారనా?
సరే అప్ప, ఏదో జరిగిపోయింది, అవన్నీ పట్టించుకోకూడదు అట్లా అంటే మామూలు జరుగుతుంటాయి.
నా ఇంకోసారి రానే రానన్నా మీ దగ్గరికి.
సరే సరే
మీరంతా 2000 కొట్టించుకుంటారు, మళ్ళీ రాలేదు రాలేదు అంటారు.
సారా 2 నిజంగా వచ్చింది నీకే?
వచ్చిందిరా, వచ్చేది వాడు బక్రాగాడు రావాడు.
అవునా? అందుకే 2000 నేను కూడా వేయించుకున్నాను.
బక్రాగాడు వాడు.
సరే మన ఇద్దరు 1000 పంచుకుందామా?
నువ్వు బక్రా చేసి వానికి.
నీకు వచ్చి నాకు 1000 ఇచ్చి నీ వచ్చి పంచుకుందాం.
సరేలే, సరేలే, సరేలే.
సరే ఓకే. ఏ రాజా, 2000 నీకు ఫోన్ పే వేయించేసారా? అది మళ్ళీ నాకు రిటర్న్ కొట్టేసేయి, సరేనా? ఓకేరా. సరే, నా 2000 నాకు వచ్చింది, నీకు 2000 ఉంది కదా, మంచిగా పోయి పంచుకుందాం. మంచిగా పోయి పంచుకుందామా?
మా దాబాకు పోదాం రా.
మంచి.